తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ సత్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుజీ.
నమస్కారం మా విజిత.
గురుజీ, మనం మంచి చేసినా చెడు చేసినా ఏం చేసినా దానికి ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. అంటే పాపమైనా సరే పుణ్యమైనా సరే దానికి తగ్గ ప్రతిఫలం అనేది ఎవరైనా అనుభవించాల్సిందే అని చెప్పి ఒక సిద్ధాంతం అయితే ఉంది. అయితే దీని ప్రకారంగా మంచి చేస్తే పుణ్యం చేస్తే పర్వాలేదు, దానికి తగ్గ ఫలితం అంటే సంతోషంగా ఉంటుంది అనే ఒక క్లారిటీ ఉంది. మరి పాపం చేసి ఎదుటివారిని ఇబ్బంది పెట్టి ఈ రకంగా చేస్తే కనుక ఖచ్చితంగా దానికి పనిష్మెంట్. ఈ పనిష్మెంట్ గురించి గరుడ పురాణంలో శిక్ష, ఏ దానికి ఏం శిక్ష, నువ్వేం తప్పు చేశావు దానికి ఆ తప్పుకు తగిన ఈ శిక్ష ఉంటుంది అని చెప్పి వివరించారు అని చెప్పి, నిజంగా ఉందా?
అవును,
అసలు ఎటువంటి శిక్షలు ఉన్నాయి? ఇదంతా ఎంతవరకు నమ్మచ్చు? దాని గురించి వివరణ ఇవ్వండి.
100కి 100% నమ్మొచ్చు. ఇది గరుడ మహాపురాణం అంటే వేదవ్యాసుల వారు రాశారు garuda puranam. తర్వాత దీన్ని ఎవరు ఎవరికి చెప్పారంటే విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్పాడు. అందువలన ఇందులో ఏం చెప్పాడు అని అంటే మొత్తం మనిషి పుట్టిన తర్వాత చచ్చిపోయేంత వరకు మనకు తెలుస్తుంది. అవన్నీ అన్ని పురాణాలు కవర్ చేసినాయి, భాగవతము, మహాభారతం ఇవన్నీ కూడా. చనిపోయిన తర్వాత జీవుడు మనం ఏమవుతున్నాం అన్నది మనకే తెలియదు. అది కవర్ చేసినటువంటి గొప్పతనము ఒక్క గరుడ పురాణానికే ఉంది. నచికేతుడు చేసిన త్యాగం, చిన్న కుర్రాడు, వాళ్ళ నాన్న హోమం చేస్తూ నిన్ను యముడికి ఇచ్చేస్తాను రా, మాట్లాడితే విసిగిస్తున్నావు అని అన్నందుకు అతను నేను వెళ్ళిపోతున్నానని చెప్పేసి అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి యముడి దగ్గరికి వెళ్ళిపోతే 3 రోజులు యముడు బయటికి వెళ్ళాడు. యమభటులు ఏం చెప్పారు, వెయిట్ అని అంటే ఆ చలిలో అలాగ అక్కడే ఉంటాడు. యముడికి జాలి కలిగి వచ్చి 3 వరాలు ఇస్తాను రా నీకు చిన్నపిల్లాడా అని. ఏమిటి అని అడుగుతాడు. మా నాన్న కోపం పోవాలి, మా నాన్నకి మోక్షం యజ్ఞం చేస్తున్నాడు అది ఫలించాలి, ఈ రెండు బాగున్నాయి. మూడవది ఏమిట్రా అంటే అసలు మనిషి చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాడు గురువుగారు అని అడుగుతాడు. అవి ఎందుకురా నీకు చిన్నపిల్లాడివి, నువ్వు హాయిగా అన్ని కార్లు ఇస్తాను, బిల్డింగ్లు ఇస్తాను, పెళ్లి చేసుకో, భూలోకానికి పో అంటే నాకు వద్దంటాడు ఆయన. ఎంత ట్రాప్ చేయాలని ఎంత టెంప్ట్ చేయాలని చూసినా యమధర్మరాజు వినడు. అక్కడి నుంచి మనకి జీవుని యొక్క రహస్యాలు తెలిసినాయి. అప్పుడే చెప్తాడు యమధర్మరాజు ఏమని, ఇది దేవతలకు కూడా తెలియదురా నాయన, సప్తఋషులకు కూడా తెలియదు, అటువంటి గొప్ప శాస్త్రాన్ని నేను నీకు బోధిస్తున్నాను అన్నాడు. ఆయన పుణ్యమా అని మనకి ఈ యొక్క గరుడ పురాణం రూపంలో, నచికేత ఉపనిషత్తుల రూపంలో మనకి ఈ సీక్రెట్స్ అనేవి బయటకు వచ్చినాయి.
ఆహా.
100% ఇలాగే జరుగుద్ది.
14 లోకాల్లో ఎక్కడ సృష్టిలో బ్రహ్మాండంలో ఎలాగైతే సూర్యుని చుట్టూ గ్రహాలన్నీ తిరుగుతున్నాయో సూక్ష్మ రూపంలో ఎలక్ట్రాన్ న్యూక్లియస్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అణువులో, బ్రహ్మాండంలో ఉన్నది అణువులో జరుగుతుంది. అలాగే యమలోకంలో వైతరణి నది ఉంది.
హ్మ్.
ఆ వైతరణి నది మన భూలోకంలో కూడా ఉంది. ఒరిస్సా దగ్గర జార్జిపూర్ అనేటటువంటి ఊర్లో గిరిజాదేవి అమ్మవారు శక్తిపీఠాల్లో ఒకటి.
ఆ!
అందులో అక్కడ వైతరణి నది ప్రవహిస్తుంది. అంటే ఉంది సుమా అని రుజువు చేస్తున్నాడు. అలాగే ఈ యొక్క జీవుడు చనిపోయిన తర్వాత 11 రోజులు మనం ఎందుకు ఈ యొక్క కార్యక్రమం చేస్తాము అని అంటే, యమభటులు యమపాశాన్ని వేసేస్తారు.
ఆ!
యమపాశాన్ని వేసి జీవుడికి ఎన్ఫోర్స్మెంట్ చేసి తీసుకెళ్ళిపోతుంటే టిఫిన్ పెట్టినట్టు, కాఫీ ఇచ్చినట్టుగా మనం ఇక్కడ చేసేటటువంటి ఇక్కడ శ్రాద్ధకర్మలు 11 రోజులు ఈ లోపల ఆ చీము నెత్తురు డ్రైనేజ్ లాగా ఉన్నటువంటి దాంట్లో మళ్ళీ మనకి శరీరాన్ని, సూక్ష్మ శరీరాన్ని ఇచ్చి లాక్కెళ్ళిపోతారు.
హ్మ్.
ఇందులో సత్యం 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 ఇది. ఆ డ్రైనేజ్లో మనము అది చెప్పడం కోసమే బ్రహ్మాండంలో ఉన్నది. తల్లి కడుపులో బిడ్డ మనందరం కూడా డ్రైనేజ్లో పెరిగాం. తల్లి కడుపులో అక్కడే తిండి, అక్కడే ఎక్స్క్రిషన్ అంతా కూడా. ఆదిశంకరులు చెప్తాడు ఏమని, జీవుడు మనందరం కూడా స్వామి శివ నన్ను బయటికి వదిలేసేయి, నేను నిన్ను సేవ చేసుకుంటాను, ఈ డ్రైనేజీ నుంచి నన్ను బయటకు తీసేయి అంటే, వచ్చిన తర్వాత బాల్యంలో ఆటల్లో నిమగ్నమై, యవ్వనంలో కామంలో నిమగ్నమై, వార్ధక్యంలో బాధ్యతలతో నిమగ్నమై, మొత్తం అవయవాలన్నీ కృషించిపోయిన తర్వాత వార్ధక్యంలో కుక్క చావు చచ్చిపోతాం. ఇది జీవుడు చేసేది. ఆ కుక్క చావు వద్దురా నాయనా, నువ్వు ఈ శరీరం మళ్ళీ నీకు ఇవ్వబడుతుంది. మళ్ళీ నీకు ఇచ్చినటువంటి ఈ శరీరం ఎందుకు ఇవ్వబడుతుంది? అయితే స్వర్గానికి వెళ్ళాలి, లేకపోతే నువ్వు మోక్షం తెచ్చుకోవాలా. This is only for liberation అని ఆదిశంకర్లు తస్మాత్ జాగ్రత్త అని చెప్పారు. ఇది నగ్న సత్యం. కాబట్టి జీవుడికి వేసేటటువంటి శిక్షల్లో కామంతో కళ్ళు మూసుకుపోయినాయారా అంటారు. అంటే అర్థం ఏమిటి? కామము చేసేటటువంటి వాళ్ళకి, అధిక కామము చేసేటటువంటి వాళ్ళకి కళ్ళు మూసుకుపోయినాయి అంటే కళ్ళు పోతాయి. లాస్ట్ జన్మలో మనం అత్యాచారాలు చేసేటటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా ఈ జన్మలో కళ్ళు లేకుండా పుడతారు. అదొకటి. నెక్స్ట్, ఇతరుల యొక్క అన్నాన్ని మనం తీసేసుకుంటాం. ఈ రౌడీ షీటర్లు వీళ్ళు కబ్జాలు చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళంతా మిడతలుగా పుడతారు అని చెప్తుంది.
హ్మ్.
మొత్తం దానికి డిసైడ్ చేసేసాడు. అండ్ కుంభీపాక నరకంలోకి తోసిపడేస్తాడు. చికెన్లు బాగున్నాయి, మటన్లు బాగున్నాయి, స్పైసీ ఫుడ్, చికెన్ 65 అని చెప్పి కోసుకుని తింటున్నారు.
హ్మ్.
ఫిష్ ల్యాండ్ ఇలా. అక్కడ ఏమవుతుందంటే తినండి రా తినండి అని చెప్పి ఆ చేపలు ఏం చేస్తాయంటే, న్యూటన్స్ థర్డ్ లా, ప్రతి చర్యకి ప్రతి చర్య రివర్స్లో ఉంటుంది. గోడకి బాల్ ఎంత గట్టిగా కొడితే అంతే గట్టిగా వెనక్కి తిరిగి వస్తుంది. ఇది సృష్టి యొక్క నియమం. అందువలన ఏం జరుగుతుందంటే చేపలు, ఫ్రైలు ఇవన్నీ మటన్లు తీసే వాళ్ళకి మళ్ళీ మనం మేకలుగా పుడతాం.
మాంసాహారం తినే వాళ్ళకి
ఖచ్చితంగా మనం పుడతాం. దాన్ని కుంభీపాక నరకం అంటే వైన్ షాపుల పక్కన ఏపుతూ ఉంటారు కోసి చేపలు. అలా మనల్ని కోసేసి ఆ శరీరం వేసేసి వేపుతాడనమాట యముడు. అక్కడ ఇది ఖచ్చితంగా జరుగుద్ది. ఏమండి నరకం ఉండదా అండి? ఎవరు చూడొచ్చారు అండి? చచ్చిపోయిన తర్వాత ఎవరు చూడొచ్చారు? I don't care అంటారు. కేరు లేదు గీరు లేదు, తోలు తీసేయడం ఖాయం యముడు. Without your concern. High ఏ సమవర్తి, సమవర్తి ఆయన. శనీశ్వరుడు మనం చేసినవన్నీ రికార్డు చేస్తాడు. చిత్రగుప్త అంటే చిత్రంగా, గుప్తం అంటే మనం చేసినవన్నీ దృశ్యం సినిమాలాగా గుప్తంగా లోపల ఉంటాడు, ప్రత్యేకించి బయట రాయడాలు ఉండవు. బ్లాక్ బాక్స్, ఏరోప్లేన్లో బ్లాక్ బాక్స్ పేలిపోతే బ్లాక్ బాక్స్ ఎలా తీస్తే చేస్తారో మనం తీసుకెళ్ళి జీవుడు ఇలా పెడతాడు యముడు ముందు. మనం నో మాట్లాడడానికి మనకు ఛాన్స్ లేదు. ఆ బ్లాక్ బాక్స్ ప్లే చేస్తారు, ఏం జరిగింది, ఎలా ఏం చేసాం, దానికి తగ్గించి నిర్ణయాలు వీడిని ఏపేయండి అంటాడు. అందువలన చేపలు బాగా కోసుకొని తినేవాళ్ళకి మనల్ని కూడా అలాగే కోస్తారు. ఈ యొక్క మేకల్ని కోళ్ళని దేవతల పేరుతో బలులు ఇచ్చేటటువంటి వాళ్ళకి అబెట్మెంట్, కోసేయండ్రా బలి అని చెప్పేటటువంటి వాళ్ళని కూడా అబెట్మెంట్ అంటే నేరాన్ని ప్రోత్సహించారు కాబట్టి వాళ్ళని కూడా కోసేస్తారు. ఇదే కుంభిపాక నరకం. అపరిచితుడి సినిమాలో ఆయన చూపించాడు విక్రమ్, కుంభిపాక నరకం ఇవన్నీ కూడా అవన్నీ ఎగ్జాక్ట్గా జరుగుతాయి. కాబట్టి దైవదూషణ చేయకూడదు. దైవదూషణ చేసిన వాళ్ళను కూడా కోసిపడేస్తాడు. కాబట్టి శరీరం అనేటటువంటిది మళ్ళీ మనకు తిరిగిస్తాడు. And it's a continuous process. ఏదో 10 నిమిషాలు చేసేసి వదిలేస్తాడేమో అనుకుంటాం. నో, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది, థర్డ్ డిగ్రీ అని ఉండేది. ఇప్పుడంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ వచ్చింది, మంచి ఐపీఎస్ ఆఫీసర్స్ వచ్చారు కాబట్టి సిస్టమ్ ఫ్రెండ్లీ చేశారు. దొంగగారు దొంగగారు ఎక్కడ దొంగతనం చేసి బంగారం పెట్టారు చెప్పండి అని అడిగితే వాడు ఎందుకు చెప్తాడు వాడు? కాబట్టి ఇంతకుముందు థర్డ్ డిగ్రీ ఎలా ఉంటుందంటే మనకు తెలుసు అనమాట, పోలీస్ స్టేషన్లో మన అంతా ఐపీఎస్ ఆఫీసర్లు అంతా శిష్యులు కాబట్టి ఇలా స్తంభానికి ఇలా కట్టేసి దబ్బా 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 తిరగబెట్టేసి పాదాలకి ఇలాగా దబ్బా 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 రబ్బర్తో కొట్టేసి కంటిన్యూస్గా బీటింగ్ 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 ఇచ్చేసి మళ్ళీ అలసిపోయడానికి దింపి బిర్యానీ పెడతారు. తిన్నాయన అని తినేసిన తర్వాత మళ్ళీ ఎక్కిస్తారు, దబ్బా దబ్బా దబ్బా. ఇదే యమలోకం అంటే. కాబట్టి పోలీస్ స్టేషన్లో మన కమిషనర్ గారు, మన డీజీపీ గారే యమధర్మరాజు. అంటే యమధర్మరాజు అంటే చెడ్డ కాదు, అక్కడ సమవర్తి, న్యాయాన్ని చక్కగా నిష్పక్షపాతంతో వేస్తారనమాట. ఆల్ the honourable judges, అరే వాళ్ళు ప్రతీకలు ఇక్కడ భూలోకంలో చూపించాడు యముడు, నేనున్నాను రా నాయనా, మీకు శిక్షలు ఉన్నాయని.
కాబట్టి ఖచ్చితంగా ఈ శిక్షలన్నీ కరెక్ట్ అమ్మా అక్కడ జరిగేవి. మనం ఆ దుస్థితి నుంచి రక్షించేవాడు గురువు ఒక్కడే మనమ్మ, ఆయన ఒక్కడే ఆదిశంకరుడు. అందువల్లనే ఆయన ఏం చెప్తాడంటే, వద్దురా నాయన శివుని ప్రార్థించండి, మనం ఈ మటన్లు చికెన్లు మానండి, పంచమహాపాతకాల్లో మందు ఒకటి రా నాయన, దీన్ని తెలియకుండా తాగేకండి రా, కిడ్నీలు లివర్లు పోతాయి, డాక్టర్లు కోసేస్తారా ఆపరేషన్, అది కూడా అక్కడ యమధర్మ సేమ్ భూలోకంలో ఏ శిక్షలు జరుగుతాయి అక్కడ అయ్యే జరుగుతాయి. సో ఇది అర్థం చేసుకొని వివేకత్తో మనం ఈ శరీరం ఇచ్చింది ఇదం శరీరం కలు ధర్మ సాధనం, అనేకమైన ధర్మకార్యాలు చేయడానికి మాత్రమే, పరోపకారం చేయడానికి మాత్రమే. కాబట్టి ఆ యమధర్మరాజులు వారు ఇచ్చినటువంటి ఆ పద్ధతిలో మనం నడుచుకుంటే, ఆ శనీశ్వరుడు చెప్పినటువంటి పద్ధతిలో నడుచుకుంటే మనం ఖచ్చితంగా మోక్షం అనేది వస్తుందని జగద్గురువులు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. అలా కాకుండా దొంగనటన చేస్తూ టెంపుల్స్కి వెళ్తూ గురుగారండి గురుగారండి అని చెప్తూ అభిషేకాలు చేసేస్తాం శనీశ్వరుడికి. ఎన్నో అభిషేకమ్స్, only character moulding, the character మనం జాగ్రత్తగా చూసుకొని మనము ఈ యొక్క ఆదిశంకరులు గురువు చెప్పిన బాటలో వెళితే ఇంకా నీకు ముళ్ళు ఉండవు. కాబట్టి we have to follow the footsteps of Jagadguru Adi Shankaracharya. Definitely we can escape from all this punishments అమ్మ.
ధన్యవాదాలు గురు.
ధన్యవాదాలు.